Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనము ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యమైనటువంటి చిరుధాన్యాలతో చేసిన ఇన్స్టెంట్ జొన్నపిండి దోశలు ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. జొన్నపిండి 1 కప్పు, బియ్యపిండి 1 కప్పు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ 1 టేబుల్ స్పూన్, సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీ 1, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాం. ఓకే, ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం తీసుకున్న జొన్న పిండి, అలాగే బియ్యపిండి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ మనము యాడ్ చేసేసుకుందాము. ఇందులో ఇప్పుడు మనము రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు మనము వాటర్ వేసుకొని పిండిని జారుగా కలుపుకోవాలి. మరి మన దోశ పిండిలాగా కాకుండా ఇంకొద్దిగా పలుసుగా ఉండాలండి ఈ దోశలకి. ఈ విధంగా అన్నీ మనము బాగా మిక్స్ చేసేసుకుందాము. ఓకే, చూడండి, ఈ విధంగా మనము ఇలా పలుసుగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దోశలు వేసుకుందాము. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా మనము దోశ పెనంని పెట్టేసేసుకుందాము. దోశ పెనము బాగా హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ మనం దోశలు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు పెనము బాగా వేడెక్కింది. ఇప్పుడు మనము పిండిని కలుపుకుంటూ దోశలు వేసేసుకుందాము, లేకపోతే అడుక్కు వెళ్ళిపోతాయి. ఈ విధంగా పలసగా వేసేసుకోవాలి మనము. ఇప్పుడు మనము ఇందులో ఆయిల్ వేసేసుకొని స్లో ఫ్లేమ్లో దోశని కాల్ చేసేసుకుందామండి. ఓకే, దోశని కాలనిద్దాము.
ఓకే, ఇప్పుడు దోశ కాలిందో లేదో చూద్దాము. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనము ఇది ఈ విధంగా ఒక సైడ్కి తిప్పేసుకుందాము. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇది మనము ఇటువైపు కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్ చేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు మనము దోశ కాలిపోయింది. చూడండి, ఆనియన్స్ అవన్నీ బాగా వేడెక్కాయి, వేగిపోయాయి. ఇప్పుడు మనము ఇది ప్లేట్లోకి తీసేసుకొని ఇదే విధంగా ఇంకొక దోశను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఆనియన్తో ఇలా మనము ఒకసారి ఇలా రుద్దేసేసుకొని మళ్ళీ ఇంకొక దోశను వేసేసుకుందాము. ప్రతిసారి దోశ వేసేటప్పుడు పిండిని కలుపుకోవాలండి, ఎందుకంటే పిండి అడుక్కు వెళ్ళిపోతుంది. పెనం బాగా వేడెక్కిన తర్వాతే మనము వేసేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది కూడా కాలిపోయింది. ఇది కూడా ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇది కూడా కాలిపోయింది. ఇదే విధంగా మిగిలిన దోశలన్నీ కూడా వేసేసుకుంటే మనకు ఇన్స్టెంట్గా జొన్న పిండితో దోశ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి చిరుధాన్యాలతో చేసిన ఈ ఇన్స్టెంట్ జొన్నపిండి దోశలు చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు ఇన్స్టెంట్ వెల్లుల్లి కారము అలాగే టమాటో ఆనియన్ చట్నీతో చాలా బాగుంటాయండి. కొబ్బరి చట్నీతో కూడా బాగుంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కు కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.